విజయవాడ వరద బాధితులకు ప్రభుత్వం ఇవాళ నష్టపరిహారం అందజేయనుంది. ఇప్పటికే కొందరికి నష్టపరిహారం అందించగా ఇంకొందరికి సాంకేతిక కారణాలు, బ్యాంక్ అకౌంట్ల లోపాలతో డబ్బులు జమ కాలేదు. దీంతో అధికారులు పూర్తి వివరాలు సేకరించారు. వారి ఖాతాల్లో ఇవాళ సాయంత్రంలోగా డబ్బు జమ చేస్తారు.
వరద బాధితుల్లో ఇప్పటి వరకు తొంభై ఎనిమిది శాతం మందికి పరిహారం జమ చేసినట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. మొత్తం ఆరు వందల రెండు కోట్ల రూపాయల పరిహారం కేటాయించగా పద్దెనిమిది కోట్ల రూపాయలు మాత్రమే మిగిలినట్లు వెల్లడించింది. సాంకేతిక కారణాలతో వరద సాయం అందని వారి ఖాతాల్లోకి ఇవాళ నగదు జమ చేస్తామని తెలిపింది. ఆధార్ అనుసంధానం సహా పలు కారణాలతో ఇప్పటికీ పరిహారం పొందని ఒక్కో కుటుంబానికి నగదు బదిలీ చేసే బాధ్యతను సర్కార్ కలెక్టర్లకు అప్పగించింది. ఎన్టీఆర్ జిల్లాలో పదిహేను వేలు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో నాలుగు వేల ఆరు వందల ఇరవై కుటుంబాలతో సహా ఇతర జిల్లాల్లో బాధిత ప్రజలకు అధికార యంత్రాంగం ద్వారా అకౌంట్లలో డబ్బు జమ చేయనుంది. తీవ్రంగా నష్టపోయిన ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది వరద బాధితులు తమ బ్యాంకు ఖాతాలను తప్పుగా నమోదు చేసినట్లు అధికారులు గుర్తించారు. వాటిని మళ్లీ క్షేత్రస్థాయిలో తనిఖీ చేసి సరిచేశారు. వీరికి ఇవాళ సాయంత్రానికి వరద సాయం ఖాతాల్లో జమ చేస్తామని అధికారులు తెలిపారు. మొత్తం పద్దెనిమిది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు జమ చేస్తారు. వరదల్లో నష్టపోయిన ప్రతి బాధిత కుటుంబానికి సాయం అందించాలని ముఖ్యమంత్రి chandrababu స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారని, అందుకనుగుణంగా ప్రతి ఒక్కరికి సాయం అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అంటున్నారు.